ఆగా ఆగా అన్న, మీరు ఏమనుకుర్రు అన్న? అవి రాని, మీరు ఏమనుకుర్రి? మీరు ఏమనుకుర్రు అన్న? మీరు జరుగు జరుగు అన్న, మీరు జరుగురే జరుగురే. మీరు ఏమనుకుర్రు? లేరు, అవి రాని. కరెక్టే, మీరు జరుగురే, మీరు పక్క జరుగురే.
ఫోటో చేస్తాను, ఏం చేస్తావే?
అవి ఇందాక వస్తాను చూడవు.
ఒక రోడ్డు మీద పక్షి రోడ్డు.
అదే, అరే అరే ఆగే.
జూమ్ చేయి. ఇగో ఇప్పుడు ఇప్పుడు నీట్గా వచ్చింది.
ఆ.
ఇక నేను తీసి పక్కకు పెడతా అంటావు, నువ్వు తీసుకో.
నువ్వు మీరు ఇప్పుడు పోర్రి. ఆగా ఒక్క నిమిషం. ఇప్పుడు పక్క పెడతా అంటే అవి మొరుగుతాయి కదా, ఇంక మరి అంటే వాటిని ఏమనుకుర్రి?
ఏమను ఏ కుక్క.
మేము
సైలెంట్గా తీసి పక్క పెట్టుర్రి. ఏమనుకుర్రి ఏమనుకుర్రి?
మళ్ళీ ఏమన్నా ఎక్కుతుందని.
కాదు కాదు, ఏమైనా ఎక్కితే కానీ మీరు ఆ బండ్లను ఆపుర్రి అటు ఇటు. ఓకే రైట్ అన్న.